Nizamabad జిల్లా సిరికొండ మండలంలోని దూప్యా తాండా బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు మలవత్ మోహన్ నాయక్, మలవత్ రాజు, బీఆర్ఎస్ యూత్ ప్రెసిడెంట్లు సిరికొండ ముద్దుబిడ్డ బాజిరెడ్డి గోవర్ధన్ మీద ప్రేమతో తిరిగి సొంత గూటికి మండల అధ్యక్షులు శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. వీరికి బారస కండువా కప్పి పార్టీలోనికి స్వాగతం పలికారు. కార్యక్రమంలో తెరాస మండల అధ్యక్షులు ఎంపీపీ సంగీత రాజేందర్, మాజీ సొసైటీ చైర్మన్ గంగారెడ్డి, మాలవత్ గోపాల్, బీఆర్ఎస్ గ్రామ శాఖ అధ్యక్షులు ఎక్స్ సర్పంచ్ పద్మా మదన్, మాలావత్ రవి, మాలావత్ అరవింద్, దూపయ్య తాండా గ్రామ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.